రాజు స్వయంగా పరుపులు 7 తీయించి వెంట్రుక కోసం వెతికించాడు. 7 పరుపులకు అడుగున ఒక వెంట్రుక ఉండనే ఉన్నది. దాన్ని మూడోవాడి శరీరం పైన గల గుర్తుకు పెట్టి చూస్తే సరిగ్గా సరిపోయింది. మరునాడు ముగ్గురు అన్నదమ్ములు రాజు వద్దకు వచ్చి, రాజా, మా ముగ్గురు శక్తులలో ఎవరిది గొప్పది అని అడిగారు. ఎవరి శక్తి గొప్పదో నిర్ణయించటం ఆ రాజుకు సాధ్యం కాలేదు. bethaludu ఈ కథ చెప్పి, రాజా, ఆ అన్నదమ్ములు ముగ్గురు అపూర్వమైన శక్తులు కలిగిన వారే. కానీ వారిలో ఎవరి శక్తి నిజంగా ఎక్కువైనది? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి vikramarkudu, మొదటి వారిద్దరి శక్తులు నిజం కావచ్చు, కాకపోవచ్చు. వాటికి ప్రత్యక్ష ప్రమాణం ఏమీ లేదు. శ్మశానం పక్కన పొలంలో పండిన వరిధాన్యము, మేకపాలు తాగిన దాసిది కేవలం కాకతాళీయం అయి ఉండవచ్చును. లేదా వారికి ఆ సంగతులు ఏదో ఒక విధంగా ముందే తెలిసినా తెలిసి ఉండవచ్చును. కానీ మూడో వాడి శక్తి గురించి అటువంటి సంకోచానికి తావే లేదు. 7 పరుపుల కింద ఉన్న వెంట్రుక ఆనవాలు ప్రత్యక్షంగా వాడి శరీరం పైన కనిపిస్తున్నది. అందుచేత వాడి శక్తే ఎక్కువైనది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.